రైల్వే జాబ్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు మంచి శుభవార్త. పదివ తరగతి లేదా ఇంటర్తో సికింద్రాబాద్ రైల్వేలో క్లర్క్, ప్యూన్ ఉద్యోగాలు. రైల్వే జాబ్స్ కోసం ఎదురుచూసే తెలుగు రాష్ట్రాల నిరుద్యోగులకు సికింద్రాబాద్ రైల్వే నుండి భారీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా రైల్వేలో క్లర్క్, ప్యూన్తో పాటు మరికొన్ని విభాగాలలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తంగా ఆరు వందల ఇరవై రెండు ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకునే కేవలం పదివ తరగతి లేదా ఇంటర్ పూర్తి చేసి ఉండవలెను. అలానే ఎటువంటి అనుభవం అవసరం లేదు. ఈ జాబ్స్కి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్స్ని రాత పరీక్ష ఆధారంగా ఎంపిక చేసి జాబ్ ఇస్తారు. ఈ జాబ్స్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ క్రింద ఉన్నాయి, చూసుకుని అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ మనకు సికింద్రాబాద్ రైల్వే డిపార్ట్మెంట్ నుండి విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ రైల్వే డిపార్ట్మెంట్ ఖాళీగా ఉన్నటువంటి క్లర్క్, ప్యూన్తో పాటు మరికొన్ని విభాగంలో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఖాళీలు. ఈ నోటిఫికేషన్ ద్వారా అన్ని విభాగాలలో మొత్తం ఆరు వందల ఇరవై రెండు ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. విద్య అర్హత. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకునేవారు కేవలం పదివ తరగతి లేదా ఇంటర్ పూర్తి చేసి ఉండవలెను. Application fee. Apply చేసుకునే అభ్యర్థులు అప్లికేషన్ ఫీజు కట్టవలసిన అవసరం లేదు. వయస్సు. అప్లై చేసుకునే వారి వయస్సు పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. అలానే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రిజర్వేషన్స్ కూడా వర్తిస్తాయి. ఒబిసి వారికి మూడు సంవత్సరాలు, ఎస్సీ లేదా సెయింట్ వారికి ఐదు సంవత్సరాలు మినహాయింపు లభిస్తుంది. జీతం. జాబ్లో చేరగానే నలభై వేలు జీతంతో పాటు అలవెన్స్ కూడా వర్తిస్తాయి. ఎంపిక విధానం. ఎల్పీ జాబ్స్కి అప్లై చేసుకున్న అందరికీ రాత పరీక్ష నిర్వహిస్తారు. అందులో మెరిట్ వచ్చిన వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి జాబ్ ఇస్తారు. అప్రెంటిస్ జాబ్స్కి రాత పరీక్ష లేకుండా మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ముఖ్య తేదీలు. అప్లై చేయడానికి చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. గమనిక: ఇక్కడ మీరు చూసిన సమాచారం అంత మేము ఆన్లైన్లో నుండి గ్రహించబడింది కనుక పూర్తి సమాచారం కోసం ఆఫీషియల్ వెబ్.